వర్షం బాగా పడ్డ తర్వాత ప్రశాంతం వస్తుంది. ఇక్కడ తుఫాన్ అంటే ఏంటంటే మనం వికటాట్టహాసం చేయడమే తుఫాన్. స్టార్ట్. స్టార్ట్. కళ్ళు తెరవకూడదు, శరీరం కదలకూడదు, బొటనవేలు చూపువేలు కలపాలి, వీపు నిటారు చేయాలి, తల వంకర తిప్పకూడదు, స్ట్రైట్గా ఉండాలి. కళ్ళు ఎవరైతే తెరిచారో వాళ్ళు ఓడిపోయినట్టు. ప్రతిరోజు ఇరవై ఒక్క నిమిషాల పాటు మీరు ఇంటి వద్దైనా సరే ఈ వ్యాయామం చేయాలి, కదలకుండా. రోజు మొత్తంలో ఇరవై ఒక్క నిమిషాలు మేలుకొని కదలకుండా ఉండాలి. నిద్రపోయి కదలకుండా ఉండటం కాదు, మేలుకొని కదలకూడదు. కళ్ళు తెరుస్తున్నాడు వాడు, నవ్వుతున్నాడు. నవ్విన వాడంతా బలహీనుడు, నవ్వకూడదు. కొయ్య మాదిరి కూర్చోండిరా, చెప్పులు ఇప్పురా, చెప్పులు ఇప్పురా, రీఫ్రెష్ చేయండి.